సో పస్కా అంటే అర్థం ఏంటి అంటే విడుదల, విమోచన, డెలివరెన్స్. సో వారు ప్రతి సంవత్సరము ఎందుకు ఈ పస్కా పండుగను ఆచరిస్తారు? ప్రతి సంవత్సరము ఎందుకు ఈ పస్కా అంటే బలి జరిగిస్తూ ఉంటారు అని అంటే, వారు 400 సంవత్సరాలకు పైగా ఐగుప్తులో దాస్యరకముండి బానిసత్వం చేసి వారు ఆ బానిసత్వం నుండి బయటికి వచ్చినటువంటి రోజు దేవుడు అద్భుతం చేసి ఆశ్చర్యం చేసి వారిని విడిపించి తప్పించి ఐగుప్తీయులందరినీ, జ్యేష్ఠులందరినీ, ప్రథమ అందరినీ చంపి వారిని బయటికి తీసుకొచ్చినటువంటి రోజు గనక వారు పస్కా పండుగను ఆచరించాలి అని మనం చూస్తూ ఉన్నాం.